ఉండవల్లిలోని మంత్రి నారా లోకేష్ నివాసంలో యాభై రెండవ రోజు ప్రజా దర్బార్ కొనసాగింది. వివరాలు వీక్షిద్దాం. భూ సమస్యలతో కొందరు, అనారోగ్యంతో ఇంకొందరు, పథకాలు ఇప్పించాలని మరికొందరు. సమస్యల సుడిగుండంలో చిక్కుకున్న ప్రజలకు ఆశాకిరణంలా కనిపిస్తున్నారు మంత్రి నారా లోకేష్. రాష్ట్ర వ్యాప్తంగా తరలివస్తున్న బాధిత ప్రజలకు నేనున్నానని భరోసా ఇస్తున్నారు యువనేత లోకేష్. ఉండవల్లి నివాసంలో యాభై రెండవ రోజు నిర్వహించిన ప్రజా దర్బార్కు వినతులు వెల్లువెత్తాయి. రాష్ట్రం నలుమూలల నుంచి భారీ ఎత్తున తరలివచ్చిన బాధిత ప్రజలకు మీకు అండగా ఉంటానంటూ లోకేష్ స్వాంతన కల్పిస్తున్నారు. మంత్రి లోకేష్ను కలుస్తున్న వారిలో భూబాధితులే అధికంగా ఉండడంతో రెవెన్యూ, పోలీస్ అధికారులు సమన్వయంగా సమస్యలకు పరిష్కారం చూపాల్సిందిగా అధికారులను ఆదేశించారు. బాధితులు మళ్లీ మళ్లీ తనను కలవకుండా సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపాలని లోకేష్ సూచించారు. నర్సరావుపేట సమీపంలో ప్రతిపాదించిన జాతీయ రహదారి అలైన్మెంట్ మార్పు చేయాలంటూ ప్రభావిత ప్రజలు ఎమ్మెల్యే అరవిందబాబుతో కలిసి వచ్చి లోకేష్కు వినతిపత్రం సమర్పించారు. చీరాల ఓడరేవు నుంచి నకరికల్లు వరకు నూట అరవై ఏడు ఏ నాలుగు లైన్ల జాతీయ రహదారిని ఎన్హెచ్ఏఐ అధికారులు రెండు వేల ఇరవై రెండులో ప్రతిపాదించారు. ఇందులో అంతర్భాగంగా ఉన్న నరసరావుపేట బైపాస్ నిర్మాణానికి మూడు ఆప్షన్లు ఇచ్చారు. ఇందులో నరసరావుపేట దక్షిణం వైపు బైపాస్కు ప్రతిపాదించిన ఆప్షన్ త్రీ వల్ల ఐదు గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున రైతులు నష్టపోవాల్సి వస్తోంది. రైతులకు తక్కువ నష్టం కలిగించే ఆప్షన్ రెండును అమలు చేయాలని ఆయా గ్రామాల ప్రజలు ఎమ్మెల్యే అరవిందబాబు నేతృత్వంలో మంత్రి లోకేష్ను కలిసి విన్నవించారు. కరోనా సమయంలో తన బిడ్డ వైద్యం కుదువపెట్టిన బంగారాన్ని తిరిగి ఇవ్వకుండా మేనమామ వేధిస్తున్నారని జగ్గయ్యపేట నియోజకవర్గం తోటచర్లకు చెందిన గుమ్మడివెల్లి పద్మావతి ఆవేదన వ్యక్తం చేసింది. అంగన్వాడీ భవన నిర్మాణాలకు సంబంధించి బిల్లులు చెల్లించి ఆదుకోవాలని గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండలం గారపాడుకు చెందిన మేస్త్రి గుంజి వెంకటేశ్వర్లు వినతిపత్రం సమర్పించారు. రెండు వేల పద్దెనిమిదిలో ముట్లూరులో రెండు, గారపాడులో మొదటి అంగన్వాడీ భవనాలు నిర్మించారు. ఇందుకోసం ముప్పై లక్షలు వెచ్చిస్తే గత టీడీపీ ప్రభుత్వంలో పదకొండు లక్షలు ఇచ్చారు. వైసీపీ వచ్చాక ఐదేళ్లు తిప్పించుకొని నాలుగు లక్షలు ఇచ్చారు. వైసీపీ రంగులు వేయడానికి మరో ఆరు లక్షలు ఖర్చు చేయించారు. చెప్పులరిగేలా కలెక్టర్ చుట్టూ తిరిగినా ఉపయోగం లేదు. అప్పుల పాలైన తనకు బిల్లులు చెల్లించి ఆదుకోవాలని విన్నవించారు.